హలో అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈరోజు రెసిపీ ఏంటంటే వంకాయ పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. తర్వాత రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసి ఆనియన్స్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఐదారు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి గోలే వరకు వేయించుకొని అందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చిన్న టమాటాలు అయితే మూడు వేసుకోండి, పెద్దవైతే రెండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఈ టమాటా ముక్కలు వేసాక ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత టమాటాలు చూసారా సాఫ్ట్ అయిపోయాయి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా మనం వంకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదండి, ఆ వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. హాఫ్ కేజీ వంకాయ ముక్కల్ని నీళ్ళలో ఉప్పు వేసి అందులో ఉంచుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాక అందులో ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని అందులోంచి చింతరసాన్ని తీసుకున్నాను. ఇలా ఈ చింతరసాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు టమాటాలు నచ్చకపోతే టమాటాలను స్కిప్ చేసుకోవచ్చండి, అప్పుడు చింతపండు క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పులుసు కూరలోకి జీలకర్ర మెంతులు కలిపి వేయించి పొడి చేసుకున్న పొడిని, జీలకర్ర మెంతుల పొడి వన్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకొని పులుసు దగ్గరగా అయ్యే వరకు చూసారా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉండాలి. ఇలా ఉడికించుకోవాలి. అంతే అండి, వంకాయ పులుసు తయారైపోయింది. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకోండి.
ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్. చూసారా, వంకాయ పులుసు అయితే తయారైపోయింది. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ. చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.